హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈరోజు వీడియోలో అయితే చెన్న బంగాళాదుంపలతో ఒక మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ చెన్న బంగాళాదుంపల masala curry అయితే చపాతీ, రోటీ, పూరీలోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఈ curry ప్రిపేర్ చేయడం కోసం అయితే వన్ కప్ చెన్నాని ఓవర్ నైట్ నానబెట్టుకొని తీసుకోవాలి. ఒక రెండు సార్లు శుభ్రంగా క్లీన్ చేసి తీసుకున్నానండి. ఈ curry కోసం రెండు మీడియం సైజు బంగాళాదుంపలను అయితే తీసుకున్నాను. వీటిని పీలర్తో ఈ విధంగా మొత్తం పీల్ చేసుకోవాలి. బంగాళాదుంపలు పైన ఉన్న తొక్కునంతా పీలర్తో ఈ విధంగా అయితే మనం పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకున్న తర్వాత వీటిని మనం చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. మరీ పెద్ద సైజు ముక్కలుగా కాకుండా, మరీ చిన్న సైజు ముక్కలుగా కాకుండా కొంచెం మీడియం సైజు ముక్కలుగానే మనం కట్ చేసుకోవాలి. మనం చెన్నాతో పాటు ఉడికిస్తాం కాబట్టి కొంచెం మీడియం సైజు ముక్కలుగానే మనం కట్ చేసుకోవాలి. చూడండి, నేనైతే ఈ సైజులో కట్ చేసుకున్నాను. ఈ సైజులో కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి కాయలు అనేది ఎక్కువ మెత్తబడకుండా ఉంటుంది. ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వాటర్లో మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలన్నీ వేసుకోవాలండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మూడు స్పూన్ల వరకు పచ్చి కొబ్బరిని అయితే వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ టమాటా ముక్కలు, వన్ స్పూన్ వరకు గసగసాలని అర్ధగంట పాటు నానబెట్టి వేసుకోవాలి. పది నుండి పదహైదు వరకు వెల్లుల్లినైతే వేసుకోవాలి. రెండు ఇంచుల అల్లం, కొన్ని ఉల్లిపాయ ముక్కలనైతే వేసుకోవాలి. ఇందులో రెండు ఇంచుల దాల్చిన చెక్క, రెండు ఏలకలు, మూడు లవంగం, వన్ స్పూన్ వరకు సోంపు, రెండు పచ్చిమిర్చి ఈ విధంగా తుంచి వేసుకొని వీటినైతే మెత్తగా పేస్ట్ చేసి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసి తీసుకోవాలి. కుక్కర్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడయ్యాక హోల్ గరం మసాలా వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలనంతా రెండు నిమిషాలు లో ఫ్లేమ్లోనే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొన్ని కరివేపాకు రెమ్మల్ని కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం మిక్సీ పట్టిన మసాలానైతే వేసుకోవాలండి. మసాలాలు వేసుకున్న తర్వాత ఆయిల్లోనే రెండు నుండి మూడు నిమిషాల వరకు ఈ మసాలాలన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఇందులో ఉండే పచ్చి వాసన అంతా పోతుందండి. మంచిగా ఆయిల్లోనే రెండు నిమిషాలు ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మరో నిమిషం పాటు ఆయిల్లోనే ఈ మసాలాలంతా ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన కారంలో నుండి ఘాటంతా వెళ్ళేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇందులో నుంచి కూడా ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి. అంతవరకు ఫ్రై చేసుకొని ఇందులో మనం నానబెట్టిన చెన్నానైతే వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంపల్ని కూడా వేసుకొని వీటితో పాటే మరో నిమిషం పాటు ఆయిల్లోనే ఈ కాయలు చెన్నానంతా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచిగా ఒక నిమిషం పాటు అయితే బాగా ఫ్రై చేసుకున్న తర్వాత గ్రేవీకి తగిన విధంగా వాటర్ని అయితే పోసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకొని ఒకసారి ఉప్పు కారం అంతా చెక్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి నాలుగు విజిల్ వచ్చేంత వరకు వీటిని అయితే ఉడికించుకోవాలి. ప్రెషర్ అంతా వెళ్ళిన తర్వాత మూత తీస్తున్నానండి. చూడండి, కాయలు చెన్న అంతా బాగా ఉడికి ఆయిల్ అంతా కూడా సపరేట్ అయ్యి గ్రేవీ కూడా ఎంత తిక్కుగా ఉందో చూడండి. చెన్న కూడా ఎంత మెత్తగా ఉడికిందో. మనం చెన్నాని ఓవర్ నైట్ నానబెట్టడం వల్ల ఈ చెన్నా కూడా తొందరగా కుక్ అయిపోతుంది. ఇందులో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసుకొని బాగా కలుపుకుంటే మన చెన్న బంగాళాదుంపల మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చెన్న బంగాళాదుంపల మసాలా కర్రీ అయితే చపాతీస్లో కానీ ఇడ్లీ, దోశ, పూరీలో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.